శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం ఇరవై మూడవ భాగము. రామలక్ష్మణ విశ్వామిత్రులు గంగానది దాటి దక్షిణ తీరానికి చేరారు. రామచంద్రుడు దట్టమైన అడవి గురించి ప్రస్తావించాడు. విశ్వామిత్రుడు సమాధానంగా, ఒకప్పుడు ఇక్కడ మలద అని కరూసమని రెండు జనపదాలు ఉండేవి. వాటికి ఆ పేర్లు ఎలా వచ్చాయో కూడా చెబుతాను. వృత్రాసురుణ్ణి సంహరించినందువల్ల దేవేంద్రునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. ఆ మలంతో పాటు తీరని దాహం కూడా కలిగింది. అప్పుడు తపోధనులైన మహర్షులు కలశాలతో మంగళోదకాలను తెచ్చి ఇక్కడ దేవేంద్రునికి స్నానం చేయించారు. మలము దాహము వదిలించారు. సంతుష్టుడైన శచీపతి ఆ జనపదాలకు మలదము కరూసము అని నామకరణం చేశాడు. ఇవి ధనధాన్య సమృద్ధితో చాలా కాలం విరాజిల్లాయి. కొంతకాలానికి వెయ్యి ఏనుగుల బలం కలిగిన కామరూప సంచారిణి అయిన ఒక యక్షిణి వచ్చింది. తాటక దాని పేరు. రామ భద్రమగుగాక. అది సుందుని భార్య. ఇంద్ర పరాక్రముడైన మారీచుడు దాని కుమారుడు. ఇద్దరూ కలిసి మలద కరూస జనపదాలను పూర్తిగా నాశనం చేశారు. ఇదే దారిని ఆక్రమించుకుని సుమారు ఒక క్రోసెడు దూరంలో తాటక నివసిస్తోంది. ఈ దారినే వెళ్ళాలి మనం. ఈ తాటకికి బ్రహ్మ వల్ల వరబలం, అగస్త్యుని వలన శాపబలం రెండూ ఉన్నాయి. స్త్రీ వధ కదా మహాపాతకం అని శంకించకు. సర్వజీవకోటికి హితం కోరిన రాకుమారునికి ఇది కర్తవ్యం. ప్రజారక్షణ కోసం క్రూరము, పాతకము, దుష్టము అయిన పనులను కూడా రాజు చెయ్యవలసి ఉంటుంది. తప్పు లేదు, రాజధర్మం అటువంటిది. అప్పుడు రాముడు విశ్వామిత్రునికి నమస్కరిస్తూ, మహర్షి, అయోధ్యలో గురువుల సాక్షిగా మా తండ్రి నన్ను నీకు అప్పగించినప్పుడు విశ్వామిత్రుని మాట జవదాటవద్దు అని ఆజ్ఞాపించాడు. ప్రస్తుతం తాటకను సంహరించమని నీ శాసనం. చాలు, తాటకను సంహరిస్తాను, సందేహం లేదు. గోబ్రాహ్మణ హితం కోరి, దేశ సౌఖ్యం కోరి అప్రమేయ ప్రభావుడైన నీ ఆజ్ఞను శిరసావహిస్తున్నాను. తాటకను సంహరిస్తున్నాను. ఆ యక్షిణి కామరూపధారణ శక్తితో అనేక రూపాలు ధరిస్తూ అంతలోనే అంతర్ధానం అవుతూ శిలావర్షం ఎడతెరిపి లేకుండా కురిపిస్తూ భయంకరంగా అరుస్తూ రామలక్ష్మణులను దారుణంగా చికాకు పరిచింది. ఇద్దరూ రాళ్లవానలో మునిగిపోతున్నారు. గాధినందనుడు విశ్వామిత్రుడు గమనించాడు. రామా, ఇంక చాలయ్యా నీ దయ. ఇది పాపిని, యజ్ఞ విఘ్నకారిణి. మాయతో ఇలా ఇంకా పెరిగిపోతుంది. సాయంకాలం కాబోతోంది. సంధ్యా సమయంలో రాక్షసుల మాయలు మరీ విజృంభిస్తాయి. అందుకని వెంటనే సంహరించు. వెంటనే రాఘవుడు శబ్దవేధిని సంధించి విడిచిపెట్టాడు. అది శిలావర్షాన్ని చిన్నాభిన్నం చేస్తూ వెళ్ళి అదృశ్య రూపంలో ఉన్న తాటకకు తగిలింది. అది రూపం ధరించి భువనభోంతరాళాలు మారుమ్రోగేటట్టు అరుస్తూ రాఘవులను తరుముకుంటూ వచ్చింది. పిడుగులా వచ్చి పడుతున్న తాటకను తీక్షణంగా చూశాడు రాముడు. దృఢబాణం సంధించి గుండెలలో కొట్టాడు. అది కుప్పకూలిపోయింది, విలవిలలాడిపోయింది. భీభత్సంగా రోదిస్తూ గిలగిలా తన్నుకుని తన్నుకుని చచ్చిపోయింది. ఆకాశంలో దేవేంద్రుడు, దేవతలు సాధునాదాలు చేశారు. విశ్వామిత్ర, నీకు జయమగుగాక. మేమంతా ఆనందపరవశులమవుతున్నాము. రాఘవుల పట్ల స్నేహం ఇలాగే కొనసాగించు. నీ దివ్యాస్త్రాలను రాఘవునికి ఉపదేశించు. నీకు శుశ్రూష చేస్తున్నాడు. పైగా ఇతనితో దేవతలకు చాలా పెద్ద అవసరం ఉంది. ఇలా పలికి ఇంద్రాదులు వెళ్ళిపోయారు. విశ్వామిత్రుడు అభినందనపూర్వకంగా రాముణ్ణి అక్కున చేర్చుకున్నాడు. శిరస్సు మూర్కొన్నాడు. రామా, ఈ రాత్రికి ఇక్కడే విశ్రమిద్దాం. రేపు నా ఆశ్రమానికి వెళ్దాం అన్నాడు. ముగ్గురు ఆ రాత్రికి తాటకావనంలోనే సుఖంగా విశ్రమించారు. శాప విముక్తమైన ఆ వనం చైత్రరథంలా ప్రకాశించింది. ఋతవస్సాగరాద్వీప వేదాలోకా దిశశ్చ తే మంగళాని మహాబాహో దిశంతు తవ సర్వదా. గొప్ప బాహువులు కల ఓ రామా, ఋతువులు, సముద్రములు, ద్వీపములు, వేదములు, లోకములు, దిక్కులును మంగళద్రవ్యములకు గూడ శ్రేష్టతను చేకూర్చినవై నీకు మంగళమొసంగుగాక. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.